Medchal జిల్లా బోడుప్పల్ లోని శ్రీనివాస కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథునికి కాలనీ వాసులు ఘనంగా పూజలు అందిస్తున్నారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి చిన్న గణపతితో ఏర్పడి చేసుకున్న కాలనీ వాసులు ఈ సంవత్సరం పన్నెండు ఫీట్లతో గణనాథుని ఏర్పాటు చేసుకున్నారు. ఈ ప్రదేశంలో ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి గణపతి నుంచి గణపతి పూజలు అందుకుంటూ స్థానిక ప్రజలకు చల్లని ఆశీర్వాదం అందిస్తున్నారని అక్కడ ప్రజలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ ఇరవై ఎనిమిది ఏళ్లుగా గణేశునికి విశేష పూజలు అందిస్తున్నాము. స్వామివారి ఆశీస్సులు శ్రీనివాస కాలనీ ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. గణపతి పూజలో కాలనీ మహిళలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీనివాస కాలనీ మహిళలు ఎవరైనా ఉంటే చెప్పొచ్చు మన కాలనీ వినాయకుడి గురించి.
बोल गजानंद महाराज की।
बोल गजानंद महाराज की। ఓకే అన్న, మహిళా మండలం కూడా ఒక ఫోటో. ఇరవై ఎనిమిది ఏళ్ళు అని రాదు.
ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి వినాయకుడిని పెట్టుకుంటూ వస్తున్నాము. ప్రతి ఇయరు మేము పెద్ద పెద్ద ఫస్ట్ చిన్న వినాయకుడి నుంచి ఇప్పటికి ట్వెల్వ్ ఫీట్ వరకు మేము పెట్టుకుంటూ వస్తున్నాము. ప్రతి లడ్డు కూడా ఈ ప్రతి ఇయర్ లడ్డు కూడా ఒక వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ పాయింట్ ఫైవ్ దాకా వచ్చేస్తుంది. Thank you so much.
మేము శ్రీనివాస కాలనీ వాస్తవ్యులం. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా శ్రీనివాస కాలనీ బోడుప్పల్ గ్రామంలో చిన్న వినాయకుడిగా స్టార్ట్ చేసి ఈరోజు అంచెలంచెలుగా ఇంత పెద్ద వినాయకుడిని కాలనీ వాసులందరి సహకారంతో ఇంత ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కాలనీ వాసుల అండదండలతో అన్నదాన కార్యక్రమము మరియు సంగీత కార్యక్రమాలు ఇక్కడ ఏదైతే భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రతి కాలనీ వాసులు మనకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి పేరు పేరున మా కమిటీ మెంబర్స్ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అన్ భగవంతుని ఆశీర్వాదంతో మా కాలనీ వాసులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు చక్కగా ఉండాలని, ప్రతి సంవత్సరం మాకు ఇలాగే వారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మా కమిటీ మెంబర్స్ అందరి తరపున కోరుకుంటున్నాను. ఓకే.